గణతంత్ర దినోత్సవంపై ప్రత్యేక కార్యక్రమం ఇప్పుడు వింటారు.
భారతదేశం ఒక ప్రాచీన నాగరికత కలిగిన దేశం. అనేక భాషలు, మతాలు, సంస్కృతులు, సంప్రదాయాలతో నిండిన ఈ దేశంలో జరుపుకునే జాతీయ పండుగలలో గణతంత్ర దినోత్సవానికి ప్రత్యేక విశిష్టత ఉంది. ప్రతి సంవత్సరం జనవరి 26న జరుపుకునే గణతంత్ర దినోత్సవం భారత్ తన సొంత రాజ్యాంగాన్ని అమలు చేసిన రోజుగా చరిత్రలో నిలిచిపోయింది. భారతదేశం ఒక సార్వభౌమ, సామ్యవాద, లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర దేశంగా ఈ రోజునే అవతరించింది. ప్రజాస్వామ్య విలువలకు, రాజ్యాంగ గౌరవానికి, జాతీయ ఏకత్వానికి ప్రతీక గణతంత్ర దినోత్సవం. దేశ స్వాతంత్ర్యం కోసం పోరాడిన వీరుల త్యాగాలను స్మరించుకుంటూ రాజ్యాంగ ఆత్మను అర్థం చేసుకునే రోజు ఇది. గణతంత్ర దినోత్సవ ప్రాముఖ్యతను అర్థం చేసుకోవాలంటే భారత స్వాతంత్ర్య ఉద్యమ చరిత్రను ముందుగా గుర్తు చేసుకోవాలి. 1947 ఆగస్టు 15న బ్రిటిష్ పాలన నుండి విముక్తి పొంది భారత్ స్వాతంత్ర్యాన్ని సాధించుకుంది. అయితే స్వాతంత్ర్యం వచ్చిన వెంటనే దేశం పూర్తిగా స్వయం పాలనలోకి రాలేదు. అప్పటికీ దేశ పాలన 1935 భారత ప్రభుత్వ చట్టం ఆధారంగానే సాగింది. ఇది కూడా బ్రిటిష్ ప్రభుత్వంలో రూపొందించిన చట్టమే. కాబట్టి స్వతంత్ర భారతదేశానికి సొంత రాజ్యాంగం అవసరమని అప్పటి నాయకులు గుర్తించి 1946లో రాజ్యాంగ సభ ఏర్పాటు చేశారు. ఈ సభ భారతదేశ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ఒక సమగ్ర రాజ్యాంగాన్ని రూపొందించాలని తీర్మానించింది. ఆ విధంగా రాజ్యాంగ రచన ఒక మహత్తర కార్యంగా ప్రారంభమైంది. భారత రాజ్యాంగ రచనకు 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల సమయం పట్టింది. దేశం నలుమూలల నుంచి వచ్చిన న్యాయవేత్తలు, మేధావులు, రాజకీయ నాయకులు ఇందులో పాల్గొని America, Britain, Canada, Ireland, Australia, దక్షిణాఫ్రికా వంటి దేశాల రాజ్యాంగాలను పరిశీలించి, పరిశోధించి దేశ ప్రజలకు అనుగుణమైన రాజ్యాంగానికి తుది రూపమిచ్చారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ ముసాయిదా కమిటీ చైర్మన్గా కీలక పాత్ర పోషించారు. అందుకే ఆయనను భారత రాజ్యాంగ శిల్పిగా పిలుస్తారు. రాజ్యాంగ రచన పూర్తయిన తరువాత 1949 నవంబర్ 26న దీనిని ఆమోదించింది రాజ్యాంగ సభ. ఆ తరువాత 1950 జనవరి 26న ఈ రాజ్యాంగాన్ని అమల్లోకి తీసుకొచ్చారు. ఈ తేదీకి కూడా ఒక ప్రాముఖ్యత ఉంది. 1930 జనవరి 26న ప్రకటించిన పూర్ణ స్వరాజ్య దినోత్సవాన్ని గౌరవిస్తూ ఈ తేదీని ఎంపిక చేసుకుంది రాజ్యాంగ సభ. అయితే గణతంత్రం అనే నిర్వచనాన్ని పరిశీలించినట్లయితే ప్రజలే పరిపాలకులు అనే అర్థాన్ని గణతంత్రం తెలియజేస్తుంది.
గణతంత్ర వ్యవస్థలో దేశ అధ్యక్షుడు వారసత్వంగా కాకుండా ప్రజల ద్వారా ఎన్నికవుతారు. గణతంత్ర దేశంగా మారడం ద్వారా భారత్ ప్రజలే సర్వాధికారులని స్పష్టంగా ప్రకటించింది. ప్రజాస్వామ్య పాలన, చట్టం ముందు సమానత్వం, న్యాయపాలన, ఐక్యతలో వైవిధ్యం, రాజ్యాంగ పరమాధికారం వంటివి గణతంత్ర దినోత్సవాన్ని సూచిస్తున్నాయి. కులం, మతం, భాష, ప్రాంతం, లింగభేదం లేకుండా ప్రతి భారతీయుడు సమానమేనని రాజ్యాంగం హామీనిచ్చింది. ప్రపంచంలోనే అతిపెద్ద లిఖిత రాజ్యాంగమైన భారత రాజ్యాంగం దేశ పాలనా వ్యవస్థకు మూలాధారం. ఇదే గణతంత్రానికి అసలైన పునాది. ప్రభుత్వం ఎలా పనిచేయాలి, పౌరులు ఎటువంటి హక్కులను కలిగి ఉన్నారు, వారి కర్తవ్యాలు ఏమిటన్న విషయాలు ఈ రాజ్యాంగం స్పష్టంగా నిర్దేశించింది. హక్కులను కల్పించడంతో పాటు బాధ్యతలను కూడా నిర్దేశిస్తూ భారత రాజ్యాంగం విశిష్ట లక్షణాలను కలిగి ఉంది. ప్రజల ఆకాంక్షలకు ప్రతిబింబంగా, స్వాతంత్రోద్యమ లక్ష్యాల సాధనకు మార్గదర్శిగా నిలిచే రాజ్యాంగానికి ఆత్మలాంటిది ప్రవేశిక. దేశానికి ఉండాల్సిన లక్ష్యాలు, విలువలు, ఆదర్శాలను ఈ రాజ్యాంగ పీఠిక నిర్దేశిస్తుంది. ఇది రాజ్యాంగ మౌలిక స్వరూపం. ప్రవేశికలో పేర్కొన్న రాజ్యాంగ విలువలు మొత్తం భారత రాజ్యాంగంలోనూ ప్రతిబింబిస్తాయి. కాబట్టి రాజ్యాంగ పీఠికలోని ప్రతి పదాన్ని, ప్రతి అర్థాన్ని దేశ పౌరులందరూ అర్థం చేసుకోవాలి. ఇక దేశం తన పౌరులను రక్షించడానికి రాజ్యాంగం హక్కులు కల్పించింది. పౌరులకు తమ వ్యక్తిత్వాన్ని అభివృద్ధిపరచుకోవడానికి, బాధ్యత కలిగిన పౌరులుగా హుందాగా జీవించడానికి ప్రభుత్వ పరంగా చట్టరీత్యా ఇవ్వబడిన స్వేచ్ఛా స్వాతంత్ర్యాలే ప్రాథమిక హక్కులు. సమానత్వపు హక్కు, స్వేచ్ఛా హక్కు, పీడనాన్ని నిరోధించే హక్కు, మత స్వాతంత్ర్యపు హక్కు, విద్యా స్వాతంత్ర్యపు హక్కు, రాజ్యాంగ పరిహారపు హక్కు, ఇలా 6 ప్రాథమిక హక్కులను రాజ్యాంగం దేశ పౌరులకు కల్పించింది. హక్కులతో పాటు దేశ పౌరులు బాధ్యతగా ఎలా ఉండాలనే విషయాలను ప్రాథమిక విధులుగా పొందుపరిచింది. అందులో ముఖ్యంగా జాతీయ పతాకాన్ని, జాతీయ గీతాన్ని గౌరవించాలని, ప్రజల ఆస్తులను సంరక్షించాలని, విద్యా అవకాశాలను కల్పించాలని, దేశానికి అవసరమైనప్పుడు సేవ చేయడం, దేశాన్ని రక్షించడం మొదలైన ప్రాథమిక విధులను పొందుపరిచింది. అంతేకాకుండా శాస్త్రీయ దృక్పథాన్ని, మానవతావాదాన్ని అలవర్చుకోవాలని, స్వాతంత్ర పోరాట ఆదర్శాలను అనుసరించాలని, సామరస్యాన్ని, సోదరభావాన్ని పెంపొందించుకోవాలని, సుసంపన్నమైన మన దేశ సంస్కృతిని, వారసత్వాన్ని రక్షించాలనే ప్రాథమిక విధులను పొందుపరిచి దేశానికి, సమాజానికి, ప్రకృతికి బాధ్యతగా ఉండాలని పౌరులకు రాజ్యాంగం దిశానిర్దేశం చేసింది. ఇటువంటి విశిష్ట లక్షణాలు కలిగిన రాజ్యాంగం భారత గణతంత్ర వ్యవస్థను బలోపేతం చేసింది. ఇక ప్రతి ఏటా గణతంత్ర దినోత్సవ వేడుకలను దేశవ్యాప్తంగా జరుపుకుంటారు. ప్రధాన వేడుకలు న్యూఢిల్లీలోని కర్తవ్య పథ వద్ద జరుగుతాయి. ఈ వేడుకల్లో ముందుగా భారత రాష్ట్రపతి జాతీయ పతాకాన్ని ఎగురవేస్తారు. ఇక ఏటా జరిగే గణతంత్ర దినోత్సవ పెరేడ్లో భారత సాయుధ దళాలు తమ శౌర్యాన్ని ప్రదర్శిస్తాయి. అలాగే దేశ అభివృద్ధి ప్రగతిని, సాంస్కృతిక వైవిధ్యాన్ని ప్రతిబింబించేలా అనేక ప్రదర్శనలు నిర్వహిస్తారు. సైనిక విభాగాలు నిర్వహించే కవాతులు క్రమశిక్షణకు ప్రతీకగా నిలిచి దేశ పౌరులకు స్ఫూర్తినిస్తాయి. ఇక వివిధ రాష్ట్రాలు తమ సంప్రదాయాలు, జానపద కళలు, చారిత్రక ఘట్టాలు, అభివృద్ధి పథకాలను అలంకరించిన శకటాల ద్వారా ప్రదర్శిస్తాయి.
భారత సాయుధ బలగాల్లో ధైర్య సాహసాలు చూపిన వారికి గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఏటా అశోక చక్ర, కీర్తి చక్ర, శౌర్య చక్ర పురస్కారాలను ప్రదానం చేస్తారు. గణతంత్ర దినోత్సవ వేడుకలు దేశవ్యాప్తంగా జరుగుతాయి. ముఖ్యంగా పాఠశాలల్లో పిల్లల్లో దేశం పట్ల మమకారం, జాతీయ భావనను పెంపొందించేలా అనేక సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహిస్తారు. ముందుగా జెండా ఆవిష్కరణతో ప్రారంభమై ఆ తర్వాత దేశభక్తి గీతాలు, ఉపన్యాసాలు, వ్యాసరచన పోటీలు, క్రీడా పోటీలు నిర్వహించి పిల్లల మధ్య సోదరభావాన్ని, దేశభక్తిని పెంపొందిస్తారు. ఇక ఈ ఏడాది భారత్ 76 సంవత్సరాలు పూర్తి చేసుకుని 77వ గణతంత్ర దినోత్సవంలోకి అడుగుపెడుతోంది. ఈ గణతంత్ర దినోత్సవ వేడుకలకు సంబంధించి సన్నాహక కార్యక్రమాలు, కవాతులు ఇప్పటికే నిర్వహిస్తున్నారు. ముందస్తు సన్నాహక కార్యక్రమాల్లో భాగంగా దేశవ్యాప్తంగా పాఠశాలల్లో ఆర్డీసీ గణతంత్ర దినోత్సవ వేడుకలను నిర్వహించారు. గణతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా రాష్ట్ర స్థాయిలో జాతీయ పాఠశాల బ్యాండ్ పోటీలు నిర్వహించారు. దేశం పట్ల విద్యార్థుల్లో ఐక్యత, మమకారం, గర్వాన్ని పెంపొందించడానికి ఈ వేడుకలు దోహదపడతాయి. దేశవ్యాప్తంగా జరిగిన ఈ పోటీల్లో విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. అబ్బాయిల బ్రాస్ బ్యాండ్, అమ్మాయిల బ్రాస్ బ్యాండ్, అబ్బాయిల పైప్ బ్యాండ్, అమ్మాయిల పైప్ బ్యాండ్ అనే 4 విభాగాల్లో ఈ పోటీలను నిర్వహించారు. రాష్ట్ర, జోనల్, జాతీయ స్థాయిల్లో నిర్వహించిన ఈ పోటీలకు దేశవ్యాప్తంగా ఉన్న రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల నుంచి 824 పాఠశాలల బ్యాండ్ బృందాలు నమోదు చేసుకున్నాయి. 18,013 మంది పిల్లలతో కూడిన 763 బృందాలు ఈ పోటీల్లో పాల్గొన్నాయి. జోనల్ స్థాయి పోటీలకు మొత్తం 94 బృందాలు ఎంపికవగా ఒక్కో జోన్ నుంచి తుది పోటీలకు 4 బృందాల చొప్పున ఎంపికయ్యాయి. ఇలా 4 జోన్ల నుంచి ఎంపికైన మొత్తం 16 బృందాలు ఈ నెల 24న జరిగే గ్రాండ్ ఫినాలేలో పాల్గొంటాయి. రక్షణ మంత్రిత్వ శాఖ నియమించిన ప్రత్యేక జ్యూరీ సభ్యులు ఈ బృందాల ప్రదర్శనలకు నిర్ణేతలుగా వ్యవహరిస్తారు. ఇందులో భారత సాయుధ దళాలకు చెందిన నావికాదళం, వాయుసేన, సైన్య విభాగం ప్రతినిధులు సభ్యులుగా ఉండి విజేతలను నిర్ణయిస్తారు. అలాగే కేంద్ర విద్యా మంత్రిత్వ శాఖ, రక్షణ మంత్రిత్వ శాఖలు సంయుక్తంగా నిర్వహించిన ప్రాజెక్ట్ వీరగాథ 5.0కు కూడా విశేష స్పందన లభించింది. విద్యార్థుల్లో అసమాన ప్రతిభను, సాహసోపేతమైన లక్షణాలను గుర్తించి వారిని సత్కరించేందుకు ప్రాజెక్టు వీరగాథను ప్రవేశపెట్టారు. దీనికి ఈ ఏడాది దాదాపు 1,90,000 పాఠశాలల నుంచి సుమారుగా 1,92,00,000 మంది విద్యార్థులు పాల్గొన్నారు. జాతీయ స్థాయిలో మొత్తం 100 మంది విజేతలుగా ఎంపికయ్యారు. వీరందరూ కూడా ఈ నెల 26న జరిగే గణతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొనున్నారు. అలాగే ఈ సన్నాహక కార్యక్రమాల్లో భాగంగా న్యూఢిల్లీలోని డీజీఎన్సీసీ క్యాంపులో ఎన్సీసీ గణతంత్ర దినోత్సవ శిబిరాన్ని నిర్వహించారు. దీనికి భారత ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా గణతంత్ర దినోత్సవ ప్రాముఖ్యతను ఆయన వివరిస్తూ ఎన్సీసీ గణతంత్ర దినోత్సవ శిబిరం రాజ్యాంగ విలువలైన న్యాయం, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతృత్వాలను ప్రతిబింబిస్తోందని చెప్పారు. విభిన్న రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల నుంచి వచ్చిన క్యాడెట్లు ఒకే చోట కలిసి నివసిస్తూ, శిక్షణ పొందుతూ జాతీయ ఐక్యతా భావాన్ని చాటుతున్నారని ఉపరాష్ట్రపతి పేర్కొన్నారు. విద్యార్థులు, ఎన్సీసీ క్యాడెట్లతో పాటు భారత సాయుధ దళాలకు చెందిన వివిధ విభాగాలు ఇప్పటికే గణతంత్ర దినోత్సవ కవాతుకు సంబంధించిన విన్యాసాలను న్యూఢిల్లీలోని కర్తవ్య పథ్లో చేస్తున్నాయి. గణతంత్ర దినోత్సవం ఒక ఆత్మ పరిశీలన దినం. మన రాజ్యాంగాన్ని గౌరవిస్తూ, జాతీయ ఐక్యతను కాపాడుతూ ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేయాలనే విషయాలను గణతంత్ర దినోత్సవం దేశ పౌరులందరికీ గుర్తు చేస్తుంది. గణతంత్ర దినోత్సవం భారత ప్రజాస్వామ్యానికి హృదయం లాంటిది. ఇది స్వేచ్ఛను మాత్రమే కాకుండా బాధ్యతను కూడా గుర్తు చేస్తుంది. రాజ్యాంగ ఆత్మను ఆచరణలో పెట్టి దేశ పౌరులుగా మనమంతా రాజ్యాంగ విలువలను పాటిస్తూ ఐక్యంగా ముందుకు సాగితేనే భారత గణతంత్రం మరింత బలంగా నిలుస్తుంది. ఇప్పటి వరకు మీరు గణతంత్ర దినోత్సవంపై ప్రత్యేక కార్యక్రమం విన్నారు. రచన మరియు వ్యాఖ్యానం డివి సత్యనారాయణ.